Hi friends, live వస్తుందా మీకు? చెప్పండి ఫ్రెండ్స్. హాయ్, ఉన్నారా లైవ్లో? చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్, లైవ్లో ఉన్నారా? ఆసరా ఛానల్ నుంచి మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. లైవ్ లైవ్ వస్తుందా మీకు? హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి, లైవ్ వస్తుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నారా ఎవరైనా? Hi hi friends, live live, hi hi. అందరూ ఎటు వెళ్ళిపోయారు? ఎవరు లేరా ఆన్లైన్లో, యూట్యూబ్లో? Hi friends, hi hi, ఉన్నారా? Live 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 friends, hi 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 friends. లైవ్లో చాలామంది లేరేంది ఫ్రెండ్స్? హాయ్, ఆసరా ఛానల్ నుంచి మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఎవరు లేరా ఏంటి లైవ్లో? కామెంట్ చేయండి friends. Live, hi hi friends, లైవ్లో లేరా ఏంటి ఎవరు? Live friends, live comment చేయండి. లైవ్ ఫ్రెండ్స్, లైవ్ ఏంటి ఎవరు లేరా ఏంటి friends? Friends, hi hi కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎంతమంది చూస్తున్నారు ఫ్రెండ్స్ డైలీ? ఎవరు కామెంట్ చేయట్లేదు, చెప్పండి friends. Hi hi, Aasara channel నుంచి మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఏంటి మాట్లాడట్లేదు ఎవరు? నా వాయిస్ వినిపిస్తుందా మీకు? కొత్తగా మైక్ తీసుకున్నా ఫ్రెండ్స్, మొబైల్ స్టాండ్ కూడా తీసుకున్నా, అందుకే లైవ్ చేస్తున్నా. చెప్పండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి ఫేస్ కనిపించకుండా వీడియో చేసేవాడిని, కానీ ఇప్పటి నుంచి ఫేస్ కనిపిస్తూ వీడియో చేస్తున్నా. చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయట్లేదు. హాయ్ హాయ్ బ్రో పింఛన్స్, చెప్పండి friends. Hi hi Vinod Kumar. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఏమైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లో. హాయ్ హాయ్, ఒక్కరే కామెంట్ చేశారు ఫ్రెండ్స్, ఇంకా చాలామంది లేరా ఆన్లైన్లో ఫ్రెండ్స్? డైలీ ఒక టూ డేస్కి ఒకసారి లైవ్ వస్తా ఫ్రెండ్స్, టూ డేస్కి ఒకసారి లైవ్లో వస్తాను. హాయ్ హాయ్, ఇక్కడ బ్రో పింఛన్స్ చెప్పండి. హాయ్, ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగొచ్చు ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చాలామంది తగ్గిపోయారు ఫ్రెండ్స్ ఈ మధ్యలో ఛానల్కి, ఎందుకు తగ్గారో నాకే అర్థం అవ్వట్లేదు. సబ్స్క్రైబ్ తగ్గిపోయారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది ఆసరా ఛానల్ని. జెన్యున్ వీడియో చేసే వాళ్ళకు చాలామంది తగ్గిపోతున్నారు ఫ్రెండ్స్.
ఈ జనవరి నెలలో కొంతమందికే పింఛన్స్ వచ్చాయి ఫ్రెండ్స్, మిగతా వాళ్ళకి కూడా రాలే, కొంతమందికి వస్తాయి. ఎందుకంటే ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మిగతా వాళ్ళకి కూడా వేస్తారు. ఎక్కువసేపు ఎవరికి ఆగినాయి అంటే పోస్ట్ ద్వారా తీసుకునే వాళ్ళకి చాలామందికి ఆగిపోయినాయి ఫ్రెండ్స్ Aasara pensions. వాళ్ళకు కూడా చాలామందికి ఆగిపోయినాయి చెప్తున్నారు. మీకు వచ్చాయా ఫ్రెండ్స్ జనవరి నెల, డిసెంబర్ నెల పింఛన్ మీకు జనవరిలో వచ్చాయా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా వచ్చాయా రాలేదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఓకే ఓకే ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు ఫ్రెండ్స్. మిస్టర్ ఓకే ఫ్రెండ్స్, మీకు కామెంట్ ద్వారా ఒక వీడియో అయినా చేస్తా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయా ఫ్రెండ్స్ మీకు? ఈవైడి కార్డు మీకు అందరికీ ఆన్లైన్లో చూసుకుంటున్నారా? ఈవైడి కార్డు ఈవైడి కార్డు చాలామందికి రాలేదు ఫ్రెండ్స్, కొందరికే వచ్చాయి, కొందరికి రాలేదు. ఈవైడి పోర్టల్లో మీ ఆధార్ కార్డు నెంబర్ కొట్టైనా మీ మొబైల్ నెంబర్ కొట్టి ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంటే మీ డీటెయిల్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఎవరికైనా తెలియకపోతే చెప్పండి. తెలంగాణలో ఇప్పుడిప్పుడే పింఛన్స్ మాత్రం పెంచారు, ఎందుకంటే మార్చి బడ్జెట్ పెట్టిన తర్వాతనే. ఏపీలో రేపు ఏపీలో మాత్రం ముప్పై ఒకటో తారీఖుకే అమౌంట్ అమౌంట్ తీసుకొని ఇస్తారంట ఫ్రెండ్స్. ఎవరైనా ఏపీ వాళ్ళు చూస్తే మాత్రం చెప్పండి వాళ్ళకు. అక్కడ ఈసారి కూడా వాళ్ళకు ఇది ఇచ్చారు ఫ్రెండ్స్, ఫిబ్రవరి మంత్లో సదరం క్యాంపులు పడుతున్నాయి ఈసారి వాళ్ళకు త్రీ మంత్స్వి. ఎవరికైనా తెలియకపోతే చెప్పండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా ఫ్రెండ్స్ చెప్పండి.
ఇద్దరే కామెంట్ చేశారు, మిగతా వాళ్ళు చాలామంది చూస్తున్నారా చూడట్లేదు. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, తర్వాత కామెంట్ చేయండి, అందరికీ ఇస్తా రిప్లై లైవ్ అయిపోయిన తర్వాత. Subscribe చాలామంది తగ్గిపోయారు ఫ్రెండ్స్ ఈ మధ్య ఆసరా ఛానల్కి. సరిగా ఈ మధ్య నేను కొంచెం లేట్ అయ్యి వీడియో చేయకపోవడం వల్ల సబ్స్క్రైబ్ తగ్గిపోయారో ఏమిటో తెలియట్లేదు, కానీ చాలామంది తగ్గిపోయారు సబ్స్క్రైబర్స్. లైవ్లో చాలామంది లేరా ఏంటి? ఇద్దరే కనిపిస్తున్నారు, కామెంట్ చేయట్లేదు సరిగా ఎవరు. మీకు ఇంకా ఏమైనా డౌట్ పర్సనల్గా మాట్లాడాలనుకుంటే కామెంట్ చేయండి, నా నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్ ఇస్తాను నేను పర్సనల్గా మాట్లాడతానంటే ఎవరైనా కామెంట్ చేయండి. ఈ లైవ్లో కామెంట్ చేసినా నేను తర్వాత రిప్లై ఇస్తాను, లేకపోతే వీడియోలో అయినా కామెంట్ చేయండి. పర్సనల్గా ఎవరికైనా నా మొబైల్ నెంబర్ కావాలనుకుంటే మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్, మాట్లాడడానికి ఏమైనా డౌట్లు ఉన్నా మీకు క్లియర్ చేయడానికి. ఎవరైనా తెలంగాణ వాళ్ళు చూస్తుంటే మాత్రం తెలంగాణలో వెహికల్స్ అప్లై చేసుకోవటానికి పరికరాలు వాళ్ళకు అప్లికేషన్ పడ్డాయా ఉంది, అప్లికేషన్ మీ సేవలో చేసుకోండి, చేసుకొని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కలిగించారు. పరికరాలు, వెహికల్స్, బ్యాటరీ, వీల్ చైర్లు, కంటి కనిపించని అవి, చెవి మిషన్స్ ఉన్నవి. ఎవరికైనా తెలియకపోతే చెప్పండి. తెలంగాణలో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేస్తున్నారు మీరు?
ఖాళీగా ఉన్నాను. లైవ్లో చాలామంది చూడట్లేదా ఫ్రెండ్స్? లైవ్లో ఇద్దరే చాటింగ్ చేశా, ఇద్దరే మెసేజ్ చేశారు, మిగతా వాళ్ళు ఎటుపోయారు? అందరూ లైవ్లో చాటింగ్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు. లైవ్ తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? మీ కామెంట్కి పక్కా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, తర్వాత తర్వాత ఇస్తాను లైవ్ అయిపోయిన తర్వాత. ఇంకా ఏమైనా డౌట్ ఉందా మీకు? చెప్పండి ఫ్రెండ్స్ లైవ్లో. హాయ్ హాయ్ మెసేజ్ చాలా తగ్గిపోయి. హాయ్ హాయ్ చెప్పండి చెప్పండి, లైవ్లో ఉన్నాను. చాలా రోజులైంది రాక లైవ్లో, పర్సనల్గా ఇంటికాడనే ఉంటున్నా. హాయ్ హాయ్ సరే, వీడియో చేసేది మీకు నచ్చుతుందా చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయా మీకు? లైవ్లో చెప్పకపోవచ్చు కానీ నేను పక్కాగా మెసేజ్ చేస్తాను, ప్రతి ఒక్కరికి చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయా మీకు? చెప్పండి. మరో విషయం ఏంటంటే, వికలాంగులు ఎవరైనా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు కూడా ప్రభుత్వం అమౌంట్ ఇస్తానని చెప్పింది. వాళ్ళకు కూడా ఎవరికైనా తెలియకపోతే చెప్పండి, అప్లై చేసుకోమని. కాంగ్రెస్ ప్రభుత్వం ఏపీ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తెలియజేయండి వాళ్ళకు. కొత్తగా వాళ్ళకు ఈసారి కూడా ఇది ఆర్థోపెడిక్ ఆర్థోపెడిక్ కాదు, డయాలసిస్ పేషెంట్ వాళ్ళకు కూడా ఏపీలో పింఛన్స్ కొత్త వాళ్ళకి ఇస్తుర్రు ఈసారి ఫిబ్రవరి మంత్ నుంచి డయాలసిస్ పేషెంట్ వాళ్ళకు. అక్కడ కొంచెం బాగానే చేస్తున్నారు. ఇక్కడ మాత్రం డబ్బుల కోసం ప్రతిరోజు లేవని చెప్తున్నారు. అది నిజమే, అది నిజమే. తెలంగాణ ఒకప్పుడు డబ్బుతో బాగా ఉండేది, ఇప్పుడు మాత్రం డబ్బుల కోసం ప్రతిరోజు అప్పులు తేవటమే. ఇది నిజమే అండి. కానీ ప్రభుత్వం డబ్బులు ఎవరికి ఖర్చు చేస్తుందో తెలియట్లేదు, కానీ డబ్బులు ప్రతిరోజు లేవని చెప్తుంది. మొన్న ఆర్బీఐ కూడా చెప్పేసింది కదా. ఆర్బీఐ. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా వికలాంగుల పైన? మీకు పింఛన్స్ వస్తున్నాయా ప్రతి నెల? పోస్టు ద్వారా వస్తుందా, బ్యాంకు ద్వారా వస్తుందా? చెప్పండి ఫ్రెండ్స్. Hi hi. పర్సనల్గా నా మొబైల్ నెంబర్ కావాలంటే మెసేజ్ చేయండి, ఇస్తాను నేను మాట్లాడడానికి. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్? ఎక్కడ నుంచి కామెంట్ చేస్తున్నారు? లైవ్ లైవ్ టూ డేస్కి ఒకసారి వస్తే బాగుంటుందా, డైలీ రావాలా? చెప్పండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుందిగా. ఆడియో నా వాయిస్ వస్తుందా మీకు? నా వాయిస్ వస్తుందా మీకు? చెప్పండి ఫ్రెండ్స్, వాయిస్ వస్తుందా? ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మాట్లాడదాం. లైవ్ లైవ్ చాలా సార్లు రెండు మూడు సార్లు చేశాను, కానీ మళ్ళీ మర్చిపోతే మళ్ళీ ప్రయత్నించా, ఇప్పుడు సెట్ అయింది. మొబైల్ స్టాండ్తో చేయటం ఇదే ఫస్ట్ టైం.
Hi hi. Video ఏ టైంలో అప్లోడింగ్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్? మధ్యాహ్నం ఒకటింటికా యూట్యూబ్ ఛానల్లో ఏ టైంలో ఆడియన్స్ ఎక్కువ ఉంటారు చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుందిగా. వికలాంగులు, వృద్ధులు. ప్రభుత్వం తెలంగాణలో పింఛన్ డబ్బులు పెంచుతా అంటుంది, కానీ ఏప్రిల్లో పెంచుతూ ఉంటుంది ఫ్రెండ్స్, ఇప్పుడు కాదు. ఎందుకంటే మార్చి బడ్జెట్ ఉంది కాబట్టి బడ్జెట్ అయిన తర్వాతనే ఎవరికైనా పెంచటం. అప్పటిదాకా తెలంగాణలో పెంచుతామని చెప్పిన ఆశలు వదులుకోవటమే. ఏప్రిల్ దాకా చూడాల్సిందే, ఎదురు చూపులు. Hi hi. ముగ్గురేనా కామెంట్ చేసింది? ఇంతసేపు ఇరవై నిమిషాల దాకా వీడియో లైవ్లో అందరూ ఎటు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్? సపోర్ట్ చేయట్లేదు ఛానల్కి, లైవ్ చాలా తగ్గిపోయారు. లైవ్ హాయ్ హాయ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ సెవెన్ మంత్స్ ఏడుగురు చూస్తున్నారు వీడియో, అంత తక్కువ లైవ్. వికలాంగులు అందరూ ఇంటికాడనే ఉంటారుగా present. Hi hi hi. Message live.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి, ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయా మీకు? హాయ్ హాయ్ టూ డేస్కి ఒకసారి లైవ్లో వస్తాను ఫ్రెండ్స్. చెప్పండి, ఏమైనా డౌట్లు ఉన్నాయా మీకు? ఏ టైంలో లైవ్ చేస్తే బాగుంటుంది చెప్పండి ఫ్రెండ్స్. ఏ టైంలో చేస్తే బాగుంటుంది కామెంట్ చేయండి. Hi friends, hi hi. Aasara channel ఇప్పటి నుంచి ఏపీలో జరిగే వికలాంగుల Videos పైన కూడా చేస్తాను. అక్కడ ఏమేం జరుగుతుందో అది కూడా చేస్తాను. హాయ్, ఒక నిమిషం, మధ్యలో ఫోన్ వచ్చింది, కట్ చేశాను. చెప్పండి ఫ్రెండ్స్. హాయ్, ఏ టైంలో Videos అప్లోడింగ్ చేయాలి ఫ్రెండ్స్ చెప్పండి చెప్పండి. హాయ్, ఫోన్ ఒకటి ఫోన్ వస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకే కట్ చేస్తున్నా ఫోన్, లైవ్లో ఉన్నాను కాబట్టి. హాయ్ హాయ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మాట్లాడదాం. ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మాట్లాడదాం. హాయ్, ఆరుగురేనా చూస్తుంది లైవ్ Videos? అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? Hi hi. ఆసరా ఛానల్ని డైలీ ఎంతమంది చూస్తున్నారు ఫ్రెండ్స్? హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ప్రతిరోజు టెన్ ఓ క్లాక్కి లైవ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక ఒక ముప్పై నిమిషాలైనా లైవ్ చేస్తాను డైలీ. చెప్పండి. కామెంట్ చేయట్లేదు, ఏమైంది friends? Comment.
Gali gare.
Hi hi friends. Two డేస్కి ఒకసారైనా చేస్తాను ఫ్రెండ్స్ లైవ్. కామెంట్ చాలామంది తగ్గిపోయారు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఆసరా ఛానల్ని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్.